వాళ్ళు చెప్పినారు మామ, వాళ్ళందరూ.
ఏ, వాళ్ళు నా దగ్గర రానివద్దు, నీ దగ్గరికి అని చెప్పిందా?
చెప్పినారు మామ, చెప్పినారు. నేను కాదన్నా. నీ వారం ముందే నీకు ఫోన్ చేయలేదు మామ. నీ వారం ముందు నీకు ఫోన్ చేయలేదు మామ.
తంబళ్ళపల్లిలో నేను డబ్బులు తీసుకున్నా.
మా అమ్మ సాక్షి వాళ్ళు చెప్పినారు, నీ వారం ముందు నీకు చెప్పినారు. వారం ముందు నీకు చెప్పాను మామ, నీకు ఫోన్ చేస్తే. వారం ముందు నీకు చెప్పినాను లేదా మామ? వారం ముందు నేను చెప్పినా, నేను చెప్పినా, నేను నా పనులు నేను మాట్లాడను మామ. నేను ఎవరి గురించి
తాగి నువ్వు. తాగి. ఏయ్.
నేను నిన్ను మాట్లాడను.
తాగి నన్ను.
తాగి మా అమ్మ నిన్ను మాట్లాడను. అమ్మ, నిన్ను ఎప్పుడు మాట్లాడాలమ్మా నేను?
ఎవరు
వారం ముందు నీకు చెప్పలా?
ఏయ్, ఏయ్, శశి.
కాదు శశి, ఇప్పుడు నేను ఏమన్నా శశి? నేను ఏమన్నా శశి? ఏమన్నా? ఏమన్నా నేను చెప్పు శశి. ఒక మాట. మామ, మామ,
మళ్ళీ.
మామ, మామ అన్నాను నేను.
ఏయ్.
అప్పుడు నేను మాట్లాడిందా?
బతుకు. ఏంద్రా నీ బతుకు? ఎవడు కట్ట?
వాడు అసలు సంబంధమే లేదు శశి వాడికి. వాడికి అసలు సంబంధమే లేదు శశి.
నన్ను తీసుకుని నువ్వు.
లంజా కొడకా.
మామ, నీకు 10 రోజుల ముందే నీకు ఫోన్ చేసి చెప్పరా వాళ్ళకి అన్నారు అని.
ఏదంటే నా భూమి నమ్ముకున్నా. నా భూమి
ఏం శశి నువ్వు?
ఏమి?
ఎందుకంటావు నువ్వు నన్ను?
ఏమి నన్ను చేతిలో పెట్టేది లంజా కొడకా?
నా భూమి నమ్ముకున్నావా?
నువ్వు లేనప్పుడు శశి, నువ్వు రానప్పుడు కూడా నేను మామతో పాటు సరేనా?
నా భూమి నమ్ముకున్నా.
నువ్వు లేనప్పుడు కూడా నేను మామతో పాటు ఉన్నా.
ఏంటుకున్నావు?
నన్ను మాట్లాడే పనిలే.
అమ్మ బయట.
ఏంటుకున్నావు నువ్వు?
తిరుగుతాను పో.
నువ్వు ఏంటుకున్నావు తెలుసా?
ఏంద్రా నువ్వు తిరిగేది?
ఏంటుకున్నావు నువ్వు?
నీ అమ్మని దెంగ.
అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో టీడీపీ పార్టీకి సంబంధించిన మల్లికార్జున్ నాయుడు అనే వ్యక్తి తన ఇంటి ముందర ఉన్న బైకును తోసేశాడన్న నెపంతో అనిల్ చౌదరి అన్నమాట, అనిల్ చౌదరి అనే వ్యక్తిపై ఇంటిపై దౌర్జన్యంగా దూరి చెబుతున్నా వినకుండా, నాకేం సంబంధం లేదన్నా, నేను ఆ బైక్ తోయలేదన్నా, నాకు సంబంధం లేదని చెబుతున్నా కూడా, ఎంతగా రిక్వెస్ట్ చేసుకుంటున్నా కూడా ఈ మల్లికార్జున నాయుడు అనే వ్యక్తి అనిల్ చౌదరి మీద పిడిగుద్దులు గుద్దుతూ ఇంకొకరి సహాయంతో ఇంట్లోనే పబ్లిక్గా దౌర్జన్యం చేశారు తంబళ్ళపల్లి అన్నమయ్య జిల్లాలో. మరి ఇది దౌర్జన్యం కాదా? ఇది గుండాగిరి, రౌడీయిజం అని అన్నారా చంద్రబాబు నాయుడు గారు? అంటే మీరు ఒక ముద్ర వేస్తున్నారు వైసీపీ పార్టీ మీద, జగన్ గారి మీద, సైకో అంటూ, సైకో పార్టీ అంటూ, సైకో కార్యకర్తలు అంటూ, సైకో ఇజం అంటూ, సైకో అభిమానులు అంటూ రకరకాలుగా వైసీపీ పార్టీని ప్రతి నిమిషం, ప్రతిరోజు కాదు, ప్రతి నిమిషం కూటమి పార్టీలు, కూటమి పార్టీకి అనుకూలంగా ఉండే పత్రికలు, మీడియా, ప్రతి ఒక్కరు కూడా పార్టీని రకరకాలుగా విమర్శిస్తూ ఉన్నారు. మరి మీ నియోజకవర్గాల్లో మీ పార్టీ అండదండలతో జరిగే ఇలాంటి దౌర్జన్యాలను మీరు ఏ భాషతో పిలుస్తారు చంద్రబాబు నాయుడు గారు?